ఆత్మహత్యకు పాల్పడ్డ యోగిరెడ్డి అనే జర్నలిస్ట్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కుప్పాల దేవిదాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ జావిద్ డిమాండ్ చేశారు ఆదివారం భయంసాలో వారు మీడియాతో మాట్లాడారు జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వాలు విమర్శిస్తున్నాయన్నారు యాజమాన్యాలు తక్కువ వేతనాలు ఇవ్వడంతో జర్నలిస్టులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు నిరంతరం ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే పాత్రికేయుల కష్టాల్లో ఉన్నారని జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాల్సిందిగా కోరారు గత ప్రభుత్వం పది సంవత్సరాల పాటు జర్నలిస్టులను పట్టించుకోలేదని ఇకనైనా కాంగ్రెస్ సర్కార్ యోగిరెడ్డి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్సిగ్రేషన్ ఇవ్వడంతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు సమావేశంలో జర్నలిస్టులు బషీర్ విలాస్ మురళి ఉన్నారు अभी की जो सूरत हाल है इसमें जर्नलिस्टों का इतना बुरा हाल है सबका हुकूमत प्रेजिडेंट हुकूमत दोनों भी जो है ना जर्नलिस्टों के मामले में हमेशा लापरवाही करी है और हमारा जो इंतज़ाम है हमारे जो इदारे हमारा जो हमारे जो ऑफिसर्स है वहाँ से हम लोगों को बहुत कम सैलरी मिलती है हम लोगों को हर गवर्नमेंट में ने ये बताया गया कि जो है ना घर देते हमको जो है ना कुछ मुआवज़ा देते बोले लेकिन आज तक भी कुछ भी नहीं हुआ ऐसे हालात से परेशान होकर कई हमारे जर्नलिस्ट सुसाइड कर रहे हैं अब वो परसों जो है ना वारंगल के योगी रेड्डी अपनी बेटी को मारकर अपने मसाइल की वजह से अपने परेशानी की वजह से सुसाइड कर लिया तो ये परेशानियां जर्नलिस्ट फ्री ऑफ कास्ट सोसाइटी में काम करते हैं, सोशल एक्टिविटीज़ करते हैं लेकिन उनको जो है ना उनकी एक्टिविटीज़ का क्या मिल रहा है उनको हम लोग हमारे हमारी नौबत यहाँ तक आई है कि हमारे लोग सुसाइड कर रहे हैं तो हम गवर्नमेंट से यही बता बताना चाहते हैं कि जर्नलिस्ट से जो जो है ना खिदमत करने के साथ, साथ अवाम के जो मसाइले आप तक पहुंचा था उसके लिए जो है ना गवर्नमेंट को भी जर्नलिस्ट के लिए कुछ करना चाहिए हमको तो ऑफिसर से कोई उम्मीद ही नहीं है ना कोई ये हमसे उनसे कोई ये तमन्ना है लेकिन गवर्नमेंट जी गवर्नमेंट का काम जो ऑफिसर ऑफिसर्स नहीं करते वो काम हम करके बताते हैं तो गवर्नमेंट को चाहिए कि जो है ना हमारे लिए भी कुछ करें जिसकी वजह से हमारे जो रिपोर्टर्स है हमारे जो जर्नलिस्ट हैं उनके अंदर एक जो है ना हिम्मत आए उनके अंदर नाउमी

बाकी का हमारा दूसरा कोई सोर्सेस नहीं है हमको प्लाट देते बोले हमको डबल बेडरूम में हमको शेयर देते बोले लेकिन आज तक भी डबल बेडरूम में तो जर्नलिस्ट का, अपनी फैमिली को बचाने के लिए क्या करेंगे जब उससे हद से ज़्यादा हो रहा तो लास्ट वीक में टू जर्नलिस्ट जो है ना सुसाइड करे एक वरंगल में हुआ दूसरा और एक मुकाम पर हुआ तो ये सुसाइड अगर से बढ़ते बढ़ते जर्नलिस्टों के अंदर जो है ना डिसापॉइंटमेंट पैदा होगा तो यह मसला बड़ा हो सकता है इसलिए हम गवर्नमेंट से डिमांड करते हैं कि वह जर्नलिस्टों के लिए कुछ कदम करे ताकि हमारे अंदर भी जो है ना उम्मीद आ सके प्रति रोज ప్రజా సమస్యలను మీడియా ద్వారా దృష్టికొచ్చ జనరలిస్టులు ఈ రోజు కష్టాల్లో ఉంటున్నారు ఎక్కడొక్క ఎక్కడ ఒక చోట జనరలిస్టులు ఆత్మతెలిక పాల్పిన సంఘటన జరుగుతున్నాయి దీనికి అంతటి కారణం యజమానాలు తక్కువ జీతాలు ఇవ్వడం ఆర్థిక ఇబ్బందులతో విలేకరులు జనిపోతున్నారు వరంగల్లో జరిగిన సంఘటన ఎంత హృదయ హృదయధారకం అంటే యోగిరెడ్డి అనే జర్నలిస్టు తన కూతుర్ని చంపేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆ అప్పులు ఎంత వెంటాడినాయో అనిపిస్తున్నది మా తోటి మిత్రులు అలా చనిపోవడం చాలా బాధకరం ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జర్నలిస్టులను ఆదుకోవాలని కోరుతున్నాం జర్నలిస్టులకు అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి జర్నలిస్టులకు మేము అన్ని అంటున్నారు జర్నలిస్టులకు ఇండ్లు లేవు ఇండ్ల స్థలాలు లేవు గౌరవ వేతనాలు లేవు కాబట్టి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమంపై దృష్టి సారించాలా ఈ యోగిరెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డాడు కదా ఇటువంటి ఆత్మహత్యలు కాకుండా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది ఈ కోరుతున్నాం ప్రభుత్వం యోగిరెడ్డి కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలా పది లక్షల రూపాయలతో పాటు ఇంటి సౌకర్యం ఇల్లు ఇల్లు కట్టించాలని కోరుతున్నాను